ఎంప్లాయ్ అంటున్నారు కాబట్టి మీరు గతంలో చూసుంటారు, గవర్నమెంట్ పరిపాలన చూసుంటారు, ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది సార్? రెండింటికి తేడా ఏం కనిపిస్తుంది అంటారు మీరు?
గతంలోకి ఇప్పటికి చాలా తేడా ఉందండి.
ఆ!
చంద్రబాబు పరిపాలన బాగుంది, అన్ని పథకాలు బాగున్నాయి.
హ్మ్.
కాకపోతే కొంతమంది అనర్హులు కూడా పెన్షన్ తీసుకుంటున్నారు.
హ్మ్.
అనర్హులు ఏరేయాలండి.
హ్మ్.
అనర్హులు ఏరైతే అప్పుడు ఎంప్లాయీస్, రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కూడా రావాల్సినటువంటి బకాయిలు, జగన్ పెండింగ్ పెట్టిన బకాయిలన్నీ వీళ్ళు ఇవ్వగలుగుతారు.
హ్మ్. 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 అంటే మనం చూస్తే మీరు ఎంప్లాయీ అంటున్నారు కాబట్టి, మాజీ ఎంప్లాయీ అంటున్నారు కాబట్టి మీ సంక్షేమ పథకాలు అసలు ఏం అందట్లేదు, ఎంప్లాయీస్కి కూడా ఇవ్వలేని పరిస్థితి. మాజీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంక్షేమ పథకాలకు సంబంధించిన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసేసుకున్న పరిస్థితి, ఏది మీ పెన్షన్ సంబంధించినవి కూడా ఆయన దారాదత్తం చేసిన పరిస్థితి, ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చి కూడా మళ్ళీ మాట్లాడుతున్నారు, మీలాంటి పెన్షన్లు కూడా పెన్షన్ ఇవ్వట్లేదు ఈ గవర్నమెంట్ అని చెప్పండి, ఏది నిజం అంటారు అసలు?
అసలు ఎవరిని మాట్లాడనివ్వలేదండి జగను.
హ్మ్.
ఎంప్లాయీస్ కూడా దడిచిపోయారు.
హ్మ్.
ఎంప్లాయీస్ని కాపలాదారులుగా పెట్టాడు.
హ్మ్.
ఏది ఇదేంటి లిక్కర్ షాపుల్లో.
లిక్కర్ షాపులకి. హ్మ్.
మరి అలాంటి ఉద్యోగాలు చేయటం అంటే చాలా అగౌరవంగా ఉంటుంది.
హ్మ్.
అలాగా పరిపాలన, జగన్ పరిపాలన అలా ఉంది.
హ్మ్.
ఈ చంద్రబాబు వచ్చినాక అన్ని పథకాలు బాగున్నాయి, కానీ కొంతమంది అనర్హులు ఉన్నారు.
అంటే హ్మ్. హ్మ్.
ఆ జగన్ టైంలో అనర్హులు కూడా చేరారు.
హ్మ్.
ఆ అనర్హులు మాత్రం తప్పకుండా ఏరేయాలండి.
ఇప్పుడు
ఏరైతే ఎంప్లాయీస్ కూడా రావాల్సినటువంటి బకాయిలు, జగన్ పెండింగ్ పెట్టిన బకాయిలు అన్నీ ఇవ్వగలుగుతారు.
హ్మ్. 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 అంటే మరి వీళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ ఇవ్వట్లేదు, బకాయిలు ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఈ గవర్నమెంట్ అంటే పథకాలు ఎక్కువైనాయి.
హ్మ్.
నా దృష్టిలో ఆర్టీసీ ఫ్రీ రాష్ట్రం అంతా ఇవ్వడం తప్పండి.
హ్మ్.
ఎందుకనంటే ఒక జిల్లా వరకు ఇస్తే సరిపోతుంది.
హ్మ్.
అది కూడా అర్హులు అనర్హులు చూసుకోవాలి.
హ్మ్.
ఈ తెల్ల కార్డు ఉన్న వాళ్ళని, అటువంటి వాళ్ళని, కొంచెం ఆర్థిక స్తోమత బాగా లేని వాళ్ళని, అలాంటి వాళ్ళని బస్సు పాస్ అలౌ చేయొచ్చు.
హ్మ్. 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 మరి ఇంకో మాట కూడా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరన్నా అధికారులు నాకు వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళని నరుకుతా చంపుతా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అందువల్ల కదండి ఆయన కన్నా ఆయనే పొడుచుకుంటాడు ఈసారి మళ్ళీ.
హ్మ్.
ఈసారి తప్పనిసరిగా జగన్ రాడు.
హ్మ్. అంటే
ఎప్పుడైతే మేకపోతుల్ని అన్నింటినీ బలి ఇచ్చి రక్తం చల్లుతున్నారో వీళ్ళకి రక్తం తప్పని, ఇదంతా రౌడీ రాజ్యం అని బాగా చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు అందరూ తెలుసుకుని ఈసారి అడిగి ఓటేయరండి.
హ్మ్. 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 అంటే ఆ మార్పు ఉంటదంటారు అసలు?
తప్పకుండా ఉంటుంది నా దృష్టిలో.
హ్మ్. మరి ఆయన నేనే వస్తానని చెబుతున్నాడు కదా.
మరి ఆయన డబ్బులు పంచి పెడుతున్నాడు కాబట్టి వాళ్ళందరూ ఆ డబ్బులు తినేవాళ్ళు మాత్రం ఓటేస్తారు.
హ్మ్. అంటే నేను ఆయన చేసింది చెప్పుకోలేకపోయాడంటే, నిజంగా ఆయన చేసింది చెప్పుకోలేకపోయాడు అంటారు?
ఆయన ఏం చేశాడండి మాకు తెలియదా ఏంటి? చదువుకున్న వాళ్ళం.
హ్మ్.
అసలు ఎంప్లాయీని అగౌరవపరిచాడంటే అక్కడే ఉంది తేడా.
ఉమ్,
మరి ఉన్న పరిశ్రమలు ఎల్లగొట్టాడు, అది తేడానే.
ఉమ్, ఉమ్,
మరి చంద్రబాబు వచ్చినాక ఎన్ని పరిశ్రమలు వస్తున్నాయండి?
ఉమ్,
కేంద్రం నుంచి ఎంత సహకారం అందుతుందండి?
ఉమ్.
మరి అది జరిగిందా లోగడ?
అంటే గతంలో కూడా ఆయనకి మరి బీజేపీ సపోర్ట్ ఉంది కదా, బీజేపీలో ఉండి కూడా ఎందుకు చేసుకోలేకపోయాడు అంటారు అసలు?
ఎందుకు సపోర్ట్? ఆయన కేసుల్లో ఉన్నాడు, ఆ కేసులు మార్పు చేసుకోవడం సరిపోయింది
ఉమ్, ఉమ్. అంటే కానీ ప్రజల గురించి పట్టించుకోలేదు.
ప్రజలు.
మరి ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు పట్టించుకోవట్లేదు.
చంద్రబాబు మోడీ దగ్గరికి వెళ్ళి చక్కగా జరిగిందంతా వివరంగా చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన ఇచ్చే సహకారం అంతా అందరికి చెప్తున్నాడు. ఏనాడైనా మోడీ దగ్గరికి జగన్ వెళ్ళి మరి ప్రజలకు చెప్పాడా? ప్రజలకి ఫలానా జరిగింది మా ఇద్దరి మధ్య సంభాషణ అని చెప్పాడా? అది లేదు.
ఉమ్.
కాబట్టి ఆయన కేసుల వరకే చెప్పుకుని, నా కేసులను నన్ను బతికించండి, నా కేసులు మాత్రం బయటికి తేవద్దు అనుకుంటూ చెప్పాడు. అందువల్ల అవి బయటికి చెప్పలేడు. అది జరిగింది.
అంటే ఇక్కడ మరి ఇంకో మాట కూడా మాట్లాడుతా ఉన్నాడు కదా, మా నాయకుల్ని అనవసరంగా హింసిస్తున్నారు, జైల్లో పెడుతున్నారని చెప్పి అంటున్నాడు. నిజంగానే గవర్నమెంట్ హింసించి జైల్లో పెడుతున్న వాళ్ళ?
అనవసరంగా పెడతలేదండి, అందరినీ అవసరంగానే పెడుతున్నారు.
ఉమ్,
అనవసరంగా పెడితే అసలు ఇంకా చాలామంది జైల్లో ఉండేవాళ్ళు.
ఉమ్,
ఇంకా చాలామందిని దయదలిచి వదిలేస్తున్నాడు చంద్రబాబు.
ఉమ్. ఎందుకు వదిలేయాలంటారు అసలు? అలా అలా చేసే వ్యక్తిని వదిలేస్తే?
నా రాష్ట్రం అంతా ఒక్కసారి అలజడి అరాచకం అవుద్దని, ఒక్కసారి గొడవ ఎందుకని ఒక్కొక్కళ్ళని సరైన కారణాలు ఉంటే వాళ్ళని చేస్తున్నారు.
ఉమ్. అంటే ఎవరు అసలు ఆ రాజకీయం చేసే శక్తులు ఎవరు అంటారు రాష్ట్రంలో?
చాలామంది ఉన్నారండి రౌడీలు.
మరి ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇంకో మాట కూడా మాట్లాడారు, ఎవరైతే రౌడీజం చేస్తారో వాళ్ళని రాష్ట్ర బహిష్కరణ చేయాలని చెప్పి అంటున్నారు. నిజంగానే అలాంటి పరిస్థితి చేయాలంటారా?
చేయాలండి, తప్పనిసరిగా చేయాలి.
ఉమ్,
చేస్తే ఒకటి ఇద్దరు ముగ్గురు జరిగిందనుకోండి, ఇక మిగిలిన వాళ్ళు జాగ్రత్త పడతారు.
ఉమ్, ఉమ్,
ఆ భయం ఉండటం తప్పులేదు.
ఉమ్. అంటే ఇంకో మాట కూడా అంటున్నారు కదా, రాష్ట్రంలో రాజకీయ ముసుగేసుకుని అలర్ట్ చేసేవాడిని కూడా పంపించేస్తా అని చెప్పి అంటున్నాడు. నిజంగానే అలా చేసే వ్యక్తులు ఉన్నారా రాష్ట్రంలో?
రాష్ట్రం
రాష్ట్రంలో రాజకీయ ముసుగేసుకుని రాజకీయ పార్టీ పరంగా ఉండి వెనకాల నుంచి రాష్ట్రాన్ని ఏదో రకంగా కక్ష సాధింపు రాజకీయాలు చేయాలనే విధంగా చేస్తా ఉన్నారు కదా, ఇంకో పక్కన రెచ్చగొట్టే విధానం చేసే వాళ్ళని కూడా పంపించేస్తానని చెప్పి అన్నాడు కదా. నిజంగానే అలాంటి రాజకీయ నాయకులు మన రాష్ట్రంలో ఉన్నారా?
అలాంటి వార్నింగ్ ఇవ్వటం చాలా మంచిదండి.
ఉమ్,
ఎందుకనంటే ఆయనకు అధికారం ఉంది, ఫుల్ మెజారిటీ ఉంది.
ఉమ్,
అయినా సరే దాన్ని సరిగా ఉపయోగించుకోవట్లే ఆయన.
ఉమ్,
ఎందుకని అల్లరి లేకుండా ఉంటుందని.
ఉమ్. దేనికోసం ఆయన సాఫ్ట్గా ఉన్నారంటారు అసలు?
సాఫ్ట్గా ఉండటానికి కారణం రాష్ట్రం అల్లరి ఒకసారి అల్లరవ్వకూడదు కదండి.
ఉమ్,
నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కడిని బయటికి లాగితే సరైన కారణం ఉంటేనే, రుజువు ఉంటేనే చేస్తున్నాడు.
ఉమ్.
తప్పు
మరి ఇంకో పక్కన నిన్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే చేసుకున్నప్పుడు మహిళల్ని ఆ విధంగా తన్ని గర్భిణీ పోగొట్టిన పరిస్థితి వాళ్ళ కార్యకర్తలు.
అది చూడండి, ఆ ఘోరం.
దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఒక సీనియర్ వ్యక్తి?
అసలు రాజధాని విషయంలోకి వస్తే చాలా ఘోరం చేశాడు జగన్.
ఉమ్, ఉమ్,
ఎక్కడ అసలు మనకి రాష్ట్రానికి రాజధాని లేదు.
ఉమ్,
ఆ విషయం మనసులో పెట్టుకోకుండా ఈ చంద్రబాబు చేసినవన్నీ కాదని వ్యతిరేకంగా చేశాడు.
ఉమ్, ఉమ్.
చంద్రబాబు చేసిన మంచియే, పోలవరం కానీ రాజధాని కానీ అభివృద్ధి, మంచి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నాడు.
కానీ మీరు ఆ మాట అంటున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు రాజధాని రైతులను నారాయణ చంద్రబాబు ఇద్దరు కలిసి చంపేస్తున్నాడు, ఇంకో పక్కన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటున్నాడు. నిజంగానే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు అమరావతి రైతుల దగ్గర భూములు తీసుకొని?
ఏమీ దొరక్క ఏదో ఒకటి అనాలి కాబట్టి అంటున్నాడండి, అంతే.
మరి రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది అంటారు? ఈ 18-20 నెలల పరిపాలన అసలు ఏం జరిగిందంటారు రాష్ట్రంలో?
రాష్ట్రంలో అభివృద్ధి జరిగింది,
ఏ విధంగా అభివృద్ధి అంటారు?
పరిశ్రమలు వచ్చినాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
20 లక్షలు లక్ష్యంగా పెట్టుకున్నారు. 20 లక్షలు ఉద్యోగాలు అంటే మన వాళ్ళందరూ ఇతర దేశాలు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు.
ఉమ్,
ఆ పరిస్థితి తగ్గుద్ది.
ఉమ్. మరి అదేవిధంగా మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నాడు, మేము ఆపామని చెప్పి అంటున్నారు. ఆయన ప్రైవేట్ పరం చేయటం మంచిదా, పీపీపీ పద్ధతిలో కడతాం మంచిదా, మంచిది కాదంటారా?
పీపీపీ పద్ధతే మంచిదండి.
ఎందుకంటారు? కారణం?
ఎందుకనంటే స్పీడ్ ఆఫ్ వర్క్ స్పీడ్ అవుద్ది.
ఉమ్, ఉమ్,
అన్నీ మన మీద వేసుకుంటే మనం చేయలేము.
ఉమ్,
అందుకనే పీపీపీ పద్ధతి అంటే ఏంటో తెలియదు జగన్కి.
ఉమ్. మరి ఎందుకని మేము ఆపిచ్చామని చెప్పి అంటున్నాడు కదా.
గవర్నర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పాడుగా పీపీపీ పద్ధతి అంటే ఏంటో. మరి కోర్టులో చెప్పారుగా, గుణపాఠం అవలా, అక్కడికే అవలా.
ఇప్పుడు మరి అంటున్నారుగా మేము ఆపబట్టి ఆగిపోయింది అంటున్నారు కదా. అది ఒక్కడు కూడా బిడ్ వేయడానికి రాలేదు, ఎవరు బిడ్లు వేయట్లేదు, మేము ఆపాము, మా మగతనం ఏందో చూపించామని చెప్పి అంటున్నారు.
పీపీ
కానీ నిజంగానే ఆయన ఆపిచ్చాడంటారా? ఈ పద్ధతిలో మెడికల్ కాలేజీ రాకుండా ఆపాడంటారా?
ఆయన మాటల వల్ల ఏం ఆగదులేండి.
ఉమ్,
కాకపోతే వాళ్ళకు కూడా కొంచెం ఫలితం ఉండాలిగా, అది ఆలోచించుకుంటున్నారు అంతే.
ఉమ్. మరి వచ్చే 29లో ఎవరు అధికారంలోకి వస్తారంటారు?
అలా మళ్ళీ చంద్రబాబే
ఎందుకని అంత స్ట్రాంగ్గా ఎలా చెప్పగలుగుతున్నారు అంటారు?
గ్యారంటీగా చెప్పగలను.
ఉమ్,
చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, రాష్ట్రంలో ఉండే ప్రజలు అందరూ కూడా ఒక్క రౌడీలు తప్ప అందరూ చంద్రబాబుకే వేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఓకే.